అదే జరిగితే పుష్ప టూకు భారీ దెబ్బ తప్పదా? బన్నీని తొక్కేయడానికి ఇంత కుట్ర జరుగుతోందా? ఎస్, ప్రజెంట్ ఇదే న్యూస్ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో వైరల్ అవుతోంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఐకాన్ స్టార్గా పబ్లిసిటీ, పాపులారిటీ దక్కించుకున్న అల్లు అర్జున్ని తొక్కేయడానికి తెర వెనక భారీ కుట్ర జరుగుతోందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. Allu Arjun present Pushpa two cinema షూట్తో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఈ సినిమా కోసం బన్నీ చాలా కష్టపడ్డాడు. పుష్ప పార్ట్ వన్ సినిమాకి గాను ఏకంగా ఉత్తమ జాతీయ నటుడి అవార్డు కూడా అందుకున్నాడు. ఈ సినిమా ఆగస్టు పదిహేనున రిలీజ్ చేయడానికి మేకర్స్ సిద్ధంగా ఉన్నారు. దీనికి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా ఎప్పుడో వచ్చేసింది. అయితే ఇప్పుడు పుష్ప టూకి పోటీగా మరికొన్ని సినిమాలు రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ఓ న్యూస్ వైరల్ అవుతోంది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం Bollywood director Rohit Shetty Singham Again cinema release కూడా ఆగస్టులోనే ముహూర్తం పెట్టారట. అది ఓ భారీ మల్టీస్టారర్ అనే విషయం తెలిసిందే. సింగం సిరీస్కు ఎంత క్రేజ్ ఉందో చెప్పనవసరం లేదు. కాగా పుష్ప టూకు మరో సినిమా కూడా కాంపిటీషన్గా రాబోతుందంటూ ప్రచారం జరుగుతోంది. కోలీవుడ్ స్టార్ దళపతి విజయ్ వెంకట్ ప్రభు దర్శకత్వంలో తెరకెక్కుతున్న గోట్ సినిమా కూడా ఆగస్టులోనే రిలీజ్ చేయాలంటూ మేకర్స్ డిసైడ్ అయ్యారట. ఈ సినిమా హిట్ అయిందంటే ఖచ్చితంగా తమిళ్ ఇండస్ట్రీలో బన్నీకి భారీ దెబ్బ తప్పదంటున్నారు సినీ విశ్లేషకులు. టైం ట్రావెల్ కాన్సెప్ట్తో పీరియాడిక్ బ్యాక్డ్రాప్లో వెంకట్ ప్రభు భారీ బడ్జెట్తో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. దీంతో పుష్ప టూపై అందరికీ కొత్త డౌట్స్ మొదలయ్యాయి. ఎందుకు బన్నీని టార్గెట్ చేసి ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారంటూ అల్లు అర్జున్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. మరి బన్నీ కాంపిటీషన్ నుంచి ఎలా బయటపడతాడో, ఎలా తన సినిమాని ప్రమోట్ చేసుకొని సక్సెస్ సాధిస్తాడో చూడాలి. మైత్రి మూవీ మేకర్స్ సుమారు మూడు వందల యాభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తున్న పుష్ప టూ ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రాన్ని పాన్ వరల్డ్ స్థాయిలో రిలీజ్ చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు.